నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో lebanon గురించి ఒక న్యూస్ అయితే ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. బ్రేకింగ్ న్యూస్గా ఇప్పుడైతే వచ్చింది. 8 killed, 2750 injured in Lebanon pager blast, Hezbollah vows to punish Israel. So ఇలానే హిందీలో కూడా lebanon May Hezbollah K members K pager May serial blast, 9 की मौत, 2700 से ज़्यादा घायल. ఓకే, అంటే lebanon ఏదైతే దేశం ఉందో ఆ దేశంలో సీరియల్గా అంటే ఒక 3000కు పైగా పేజర్స్ ఎవరైతే యూజ్ చేస్తారో ఆ పేజర్స్ అన్నవి పేలాయి అన్నమాట. పేజర్స్ అంటే ఇప్పుడు మనం ఏదైతే మొబైల్ యూజ్ చేస్తున్నామో అంతకన్నా ముందు పేజర్ అనేసి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉండేది. సో దాని ద్వారా ఎవరితోనైనా కనెక్ట్ అవ్వడానికి ఈ పేజర్స్ని వీటిని యూజ్ చేసేవాళ్ళనమాట. చిన్న చిన్న మెసేజ్లు అలా పంపించుకోవడానికి. సో మనకన్నా ముందు తరం వాళ్ళు అండ్ మనలో చాలామందికి పేజర్స్ కూడా తెలిసి ఉంటాయి అన్నమాట. సో వీటిని ఇప్పటికీ యూజ్ చేసే వాళ్ళ సంఖ్య ఏదైతే ఉందో అది చాలా తక్కువగా ఉంటుంది. సో అలా ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఆ పేజర్స్ అన్నవి ఒకేసారి lebanon దేశంలో పేలా అన్నమాట. ఆల్ ఓవర్ ఆ దేశంలో ఎన్నైతే పేజర్స్ ఇలా యాక్టివేట్గా యూజ్ చేస్తున్నారో అవన్నీ పేలే అన్నమాట. సో ఏంటి సడన్గా ఇంత ఇవన్నీ ఇలా పేలడం, ఇదంతా ఏం జరుగుతుంది అనేసి తెలుసుకునే లోపలే 9 నుంచి 10 మంది వరకు అక్కడ చనిపోయారు అండ్ వేల మంది అక్కడ గాయాల పాలయ్యారు అనమాట. సో అక్కడి హాస్పిటల్స్ని కూడా మనం చూసుకుంటే హాస్పిటల్స్ కూడా అక్కడ నిజంగా రక్తసిక్తమై ఉన్నాయి. అంటే చాలామంది పేషెంట్స్ అక్కడికి వస్తున్నారు. అసలు ఏం జరిగిందన్నది ఎవరికి అర్థం కావట్లేదు. కాకపోతే ఇది జరిగిన వెనువెంటనే వీళ్ళకు ఒక డౌట్ అన్నది వచ్చిందనమాట. అంటే ఇజ్రాయిల్ దేశంకి సంబంధించిన మొసాద్ పైన వీళ్ళకు ఒక డౌట్ వచ్చింది. సో ఆ డౌట్ ప్రకారం సో ఇక్కడ జరిగిన ఈ పేజర్లు ఏవైతే పేలడం ఇదంతా జరిగిందో, సో దీని వెనకాల ఇజ్రాయెల్ ప్రమేయం ఉంది, ఇజ్రాయెల్ కావాలని ఇదంతా చేసింది, ఇజ్రాయెల్కి సంబంధించిన మొసాద్ ఈ పేజర్ల ఏదైతే పేలుళ్ళ వెనకాల మొసాద్ ఉంది అనేసి అయితే వాళ్ళు చెప్పుకొని రావడం జరిగింది. నిజంగా మొసాద్కి లెబనాన్కి సంబంధం ఏంది అంటే హెజ్బుల్లా అనేసి ఒక ఏదైతే ఈ ఆర్గనైజేషన్ ఉందో, సో లెబనాన్కి సంబంధించిన ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. మన దగ్గర ఎలా అయితే పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐఎస్ని, పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐని అండ్ అల్ ఖైదా అండ్ సిమి ఇలాంటివి ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉంటాయో, సో ఇలాంటి ఒక ఆర్గనైజేషన్ హెజ్బుల్లా అనేసి. సో ఆ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఎవరైతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తారో వాళ్ళందరూ మొబైల్స్ యూజ్ చేయకుండా వాళ్ళందరూ పేజెస్ మీద తమ సమాచారాన్ని వేరే ప్లేస్కి ఇలా పంపించుకోవడం కోసం ఈ పేజెస్ని యూజ్ చేస్తున్నారు అనేసి మొసాద్కి ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. సో తెలిసిన వెంటనే ఏదైతే నెట్వర్క్ ఉందో ఆ నెట్వర్క్ని కనిపెట్టి అండ్ పేజర్స్ అన్నవి కూడా అక్కడ ఇజ్రాయెల్కి సంబంధించిన ఒక కంపెనీ దాన్ని తయారు చేస్తుంది కాబట్టి సో ఒకేసారి ఆ దేశవ్యాప్తంగా ఎన్నైతే ఈ పేజర్స్ ఉన్నాయో సో వాటిని అన్నింటినీ పేల్చేయడానికి ఒకేసారి కుట్ర పన్నింది అనేసి అయితే వీళ్ళు చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటికీ మొసాద్ కూడా దీన్ని ఒప్పుకోలేదు అండ్ ఇజ్రాయిల్ తాము ఇదంతా చేసాము అనేసి అయితే చెప్పుకోలేదు. కాకపోతే దీని వెనకాల అయితే మనము ఏదైతే జరిగిందో దీన్ని మనం blast బిలో the belt అనుకోవచ్చు. Because మన బెల్ట్ ఏదైతే ఉందో ఆ బెల్ట్ కిందే అంటే బెల్ట్కి ఈ పేజర్ని తగిలించుకుంటారనమాట. సో అలా ఎవరైతే లెబనాన్ దేశంలో వీటిని యూజ్ చేస్తున్నారో సో వాళ్ళ అందరి పేజర్స్ అన్నవి ఒకేసారి పేలిపోవడము, కొంతమంది చనిపోవడము, చాలామంది ఇలా గాయపాలవ్వడము ఇదంతా మనం చూస్తున్నాము. సో ఇప్పటికీ ఈ బ్రేకింగ్ న్యూసే గత 3 గంటల నుంచి అయితే ఇది నడుస్తుంది. అంటే 3 గంటల క్రితం ఈ blast జరిగింది. సో దీని వెనకాల ఇజ్రాయెల్ ఉంది అనేసి అయితే ఇక్కడ లెబనాన్ దేశం చెప్పుకొస్తుంది. అండ్ హిజ్బుల్లాకు సంబంధించిన ఎవరైతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తున్నారో, సో ఎవరైతే ఇజ్రాయెల్ పైన అటాక్ చేయడానికి ఇజ్రాయెల్ పైన కుట్రలు పన్నుతున్నారో సో అలాంటి వాళ్ళని అంతమొందించడానికి ఇవన్నీ చేశారు అనేసి అయితే లెబనాన్ దేశము అండ్ చాలామంది సోషల్ మీడియా అండ్ న్యూస్లు కూడా అలానే వస్తున్నాయి. ఇజ్రాయెల్ పైనే వీళ్ళందరూ గురిపెట్టి మాట్లాడుతున్నారు అనమాట. అంటే ఇజ్రాయెల్ కాకుండా ఇలాంటి టెక్నాలజీని యూజ్ చేసి ఇంకెవరు చేయరనేసి అయితే మొత్తం ప్రపంచానికి తెలుసు. సో ఇదంతా ఇప్పుడు జరుగుతుందన్నమాట. అండ్ ఏదైతే ఈ బ్లాస్ట్లు ఇవన్నీ జరిగాయో దీంట్లో ఇంకొక కొసమెరుపు ఏంటంటే లెబనాన్ దేశానికి సంబంధించిన రాయబారి ఎవరైతే ఇక్కడ వర్క్ చేస్తున్నారో సో వాళ్ళ దగ్గర కూడా అంటే ఈ హెజ్బుల్లాకి అసోసియేట్గా కొంతమంది రాయబారులు వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి పేజర్స్ దొరకడము అండ్ వాళ్ళు కూడా ఇలాంటి బ్లాస్ట్లో గాయలపాలవ్వడము, చనిపోవడము ఇదంతా జరుగుతుందన్నమాట. అంటే మనం ఆలోచించవచ్చు ఎలాంటి పెద్ద పెద్ద హస్తాలు, తీవ్రవాద కబంధ హస్తాలు చిక్కుకొని ఉన్నాయి అండ్ ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు, ఎలాంటి మతపిచ్చి నాయకులు వీటిని ప్రోత్సహిస్తున్నారు అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అండ్ ఇజ్రాయెల్ దేశం గురించి మనందరికీ తెలిసిందే. వాళ్ళ దేశాన్ని, వాళ్ళ దేశ పౌరుల్ని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఎక్కడి వరకైనా వెళ్తారు. ప్రపంచంలో అతి చిన్న దేశాల్లో ఇజ్రాయెల్ కూడా ఒకటి వస్తుంది. బట్ తమ దేశాన్ని రక్షించుకోవడంలో మాత్రం వాళ్ళు ఇంకా ప్రపంచంలోని ఏ దేశంతోనైనా కూడా తలబడతారనమాట. అంటే వాళ్ళ దేశానికి పదింతలు వందింతలు ఎక్కువ బలము ఉన్న దేశాలతో కూడా వీళ్ళు తలబడతారనమాట. సో ఇప్పటికి మనం చూస్తూనే ఉన్నాము, చుట్టూ ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నా కూడా ఒక్క ఈ దేశం మాత్రమే, ఇజ్రాయెల్ మాత్రమే పటిష్టంగా ఉండి ఫైట్ చేస్తుందన్నమాట, ఫైట్ బ్యాక్ ఇస్తుందన్నమాట. సో ఇంతకుముందు ఇజ్రాయెల్ పైన ఎలాంటి ఆకృతులు జరిగాయి, ఇజ్రాయలీస్ని ఈ మిగిలిన ఎవరైతే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నారో వాళ్ళందరూ ఎలా పొట్టన పెట్టుకున్నారు, ఎంతమందిని రేప్ చేశారు, ఇదంతా మనకు తెలిసిందే. అయితే ఇది అయితే నిజంగా బ్రేకింగ్ న్యూస్గా మారింది. నిజంగా అసలు పేజర్ని కూడా ఇప్పటి కాలంలో ఎవరన్నా యూజ్ చేస్తారు అనేసి అయితే చాలా డౌట్గా ఉండేది. బట్ కొంతమంది తమ సందేశాన్ని ఒకరి నుంచి ఇంకొకరికి నెట్వర్క్లకు అర్థం కాకుండా అండ్ పోలీస్ ట్రాప్లో అండ్ ఈ నెట్వర్క్ ఏదైతే కాల్స్ మనం మాట్లాడతామో సో వాటిని నిఘా పసిగట్టడం చాలా ఈజీ, కానీ పేజర్ని మాత్రం పసిగట్టలేదు అనేసి ఇలాంటివన్నీ యూజ్ చేశారనమాట. సో వాళ్ళకి ఇది ఒక చెంప దెబ్బ అనుకోవచ్చు మనము. నిజంగా ఇంత గట్టిగా ఆన్సర్ ఉంటుంది అనేసి కూడా ఎవరు అనుకోలేదు. సో మీరేమనుకుంటారు అంటే ఇజ్రాయెల్ చేసిన ఈ పని పైన, అంటే ఇజ్రాయెల్ ఈ పని చేసింది అనేసి అయితే ఇక్కడ ఈ టెర్రరిస్ట్ సంఘాలు అండ్ ఈ దేశం చెప్పుకొని వస్తుంది. అండ్ మీరేమనుకుంటారు దీనిపైన? నిజంగా తమ దేశాన్ని రక్షించుకోవడం కోసం ఇజ్రాయెల్ నిజంగానే ఇలాంటి స్టెప్ వేసి ఉంటే సో మీరు దీనిపైన ఏమంటారు అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.